మేబీ మనకు తెలిసి ఏంటంటే ఆ టయానికి ఈ సినిమా సంబంధించి వర్క్స్ కంప్లీట్ అవ్వకపోవచ్చు. రాజమౌళి గారు మహేష్ బాబు గారు కాంబినేషన్లో వస్తున్న మూవీ వారణాసి. ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా కానీ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుందన్నమాట. అభిమానుల్లో కానీ ఇటు ప్రేక్షకుల్లో కానీ సినీ ప్రియుల్లో కానీ ఒక చర్చ అయితే మొదలవుతుంది. అయితే ఈ సినిమా సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ సినిమా పలానా డేట్లో రిలీజ్ అవుతుంది, పలానా డేట్కి అభిమానుల ముందుకు రాబోతుంది అనేది సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే దీనిపై మనం ఒక క్లారిటీ తీసుకుందాం, ఇది నిజమా కాదా ఏంటి అనేది. ముందుగా మనం అప్డేట్ తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం కనుక ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే, రాజమౌళి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న మూవీ వారణాసి. మహేష్ బాబు గారు ఆయన కూడా వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఫస్ట్ మూవీ. అయితే వీరిద్దరి కాంబో ఒక 10-15 సంవత్సరాల క్రితమే ఫిక్స్ అయినా కానీ దానికి సరైన టైం కానీ సరైన సందర్భం కానీ దానికి తగ్గట్టుగా స్టోరీ అన్నీ సెట్ అవ్వకపోవడంతో ఈ సినిమా ఎట్టకేలకి ఒక 10-15 ఏళ్ళ తర్వాత వీరిద్దరి కాంబినేషన్ అయితే సెట్ అయింది. అయితే ఈ సినిమా వర్కింగ్ టైటిల్ కూడా చాలా గ్రాండ్గా అయితే రిలీజ్ చేశారు, అప్పుడు మనకి హైదరాబాద్లో తెలిసిందే. అయితే ఈ సినిమా సంబంధించి మధ్యకాలంలో కొన్ని పోస్టర్స్ కానీ మహేష్ బాబు గారి గ్లిమ్స్ కానీ వాటికి ఎంత హైప్స్ వచ్చింది, సినిమా మీద ఉన్న అంచనాలు కూడా బాగా పెంచేస్తాయి వీటన్నిటి చూస్తున్నప్పుడు. అయితే తాజాగా ఏంటంటే రాజమౌళి గారు ఈ సినిమా 2027 రిలీజ్ అవుతుంది, షూటింగ్ కూడా మేబీ ఒక 7-8 నెలల్లో కంప్లీట్ అవుతుందని ఆయన అంతకుముందు కూడా అవతార్ సినిమా సంబంధించి ఒక ప్రమోషన్లో ఆయన ఈ విషయం అయితే చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈ సినిమా వచ్చేసి ఏప్రిల్ 2027 7వ తారీఖున రిలీజ్ అవుతుందని మనకి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి చిత్ర యూనిట్ నుంచి కానీ రాజమౌళి గారి దగ్గర నుంచి కానీ ఎక్కడ అఫీషియల్గా క్లారిటీ అయితే రాలేదన్నమాట. అది ఒక ఊహాగానాలు, కాకపోతే అది నిజమా కాదా అనేది ఎవరి దగ్గర క్లారిటీ లేదు. కానీ పలానా డేటుకు వస్తుంది, 7వ తారీఖు వస్తుంది, ఉగాదిని పురస్కరించుకొని ఇట్లాగా మన ముందుకు రాబోతుందని ఒక వార్త అయితే మాత్రం ట్రెండ్ అవుతుంది. మేబీ మనకు తెలిసి ఏంటంటే ఆ టయానికి ఈ సినిమా సంబంధించి వర్క్స్ కంప్లీట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే మేబీ ఈ సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి రాజమౌళి గారు చెప్పిన ఆ ఇంటర్వ్యూలో ఆ ప్రకారం చూసుకున్నా కానీ అక్టోబర్ ఆ మధ్యలో ఈ సినిమా సంబంధించి షూటింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. మేబీ ఈ సినిమా సంబంధించి గ్రాఫిక్స్ వర్క్, ఈ సీజీ వర్క్ ఇవి చాలా ఎక్కువ టైం అయితే పట్టే అవకాశం ఉంది. 2027 అన్నారు, కానీ అది ఏప్రిల్ నెలలోనే రిలీజ్ అవుతుందని ఒక క్లారిటీ అయితే మనం కూడా చెప్పలేం. కానీ మేబీ పట్టొచ్చు, సమ్మర్లో కావచ్చు, తర్వాత నెక్స్ట్ ఇంకేమైనా 2-3 మంత్స్ తర్వాత అయినా సరే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ సినిమాకి సీజీ వర్క్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ సినిమా ఒక అడ్వెంచర్ మూవీ, ఒక చారిత్రాత్మక మూవీ అనేది మనకి ఈ సినిమా టైటిల్ రిలీజ్కి సంబంధించి ఈవెంట్ జరిగింది కదా, ఆ రోజు రిలీజ్ చేసిన మహేష్ బాబు గారి ఆ ఫస్ట్ లుక్ వీడియో ఏదైతే ఉందో అది చూసినప్పుడు మనకు బాగా అర్థమైందనమాట. ఈ సినిమా రామాయణానికి ఇట్లా లింక్ అయ్యిందని, టైం ట్రావెల్కి సంబంధించి అసలు మహేష్ బాబు గారు మొన్న మధ్య కూడా మనకు ఒక వార్త వచ్చింది, ఆయన ఒక 17 సంవత్సరాల పిల్లవాడిగా క్యారెక్టర్ కూడా ఇందులో నటిస్తున్నాడని, ఇట్లా రకరకాల వార్త అయితే వచ్చాయి మనకు బయటికి. కాకపోతే ఈ సినిమాకి మెయిన్ ఏంటంటే సీజీ వర్క్ కూడా మెయిన్ కాబట్టి దానికి సంబంధించి అవుట్పుట్ బాగా రావాలి. అందులో రాజమౌళి గారు ఎలా ఉంటుందంటే ఆయన క్వాలిటీ విషయంలో అస్సలు రాజీ పడరు. ఆయన అవుట్పుట్ బాగా రావాలి, ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన ఎక్కడ క్వాలిటీలో కానీ సీజీ వర్క్లో కానీ ఎక్కడ రాజీ పడే అవకాశం అయితే ఉండదు. మేబీ సినిమా ఎక్కువ రోజులు పొడిగించే అవకాశం అయితే ఉంటుంది, కానీ ఖచ్చితంగా ఆ డేట్కి వస్తుంది అనేది అయితే మాత్రం చెప్పలేం. మేబీ ఎందుకంటే ఇప్పుడు జనవరి నెక్స్ట్ 2027 ఏప్రిల్ అంటే మేబీ ఇంకా దగ్గర దగ్గర ఒక 14 నెలల టైం అయితే ఉంది. అంటే పాసిబుల్ ఉంది, అటు రావచ్చు రాకపోవచ్చు అనేది అయితే మాత్రం ఉంది ఇక్కడ క్లారిటీగా. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిత్ర యూనిట్ నుంచి కానీ రాజమౌళి గారి దగ్గర నుంచి కానీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఖచ్చితంగా మేము ఈ డేట్కి అయితే రిలీజ్ చేస్తాం, ఖచ్చితంగా ఈ డేట్కి వస్తుంది, పలానా పండగ తర్వాత వస్తుంది, పలానా ఈవెంట్ తర్వాత ఇలాగా వస్తుంది, మేము పలానా రోజున ట్రైలర్ లాంచ్ చేస్తాం, పలానా రోజున ఈవెంట్ కూడా జరుగుతుంది అనేది ఎక్కడ వాళ్ళైతే క్లారిటీ ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు. మేబీ రాజమౌళి గారి టీం నుంచి కానీ ఆ సంస్థ నుంచి కానీ ఏదైనా అఫీషియల్గా మనకు ఒక అనౌన్స్మెంట్ వస్తే ఈ సినిమా గురించి ఒక అప్డేట్ అప్పుడు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఏంటంటే ఈ రిలీజ్ డేట్ పలానా రిలీజ్ డేట్ ఈ టైంకి వస్తుందని చెప్పి కొంచెం అభిమానుల్లో కూడా చర్చ జరుగుతుంది. మహేష్ బాబు గారి అభిమానుల్లో కూడా ఒక ఇంట్రెస్ట్ అయితే మాత్రం బాగా షురుగా ఉందన్నమాట. పర్లేదు, మహేష్ బాబు గారు చాలా త్వరగానే రాజమౌళి గారి సినిమా నుంచి బయటకు వచ్చేస్తున్నారు. మామూలుగా అయితే రాజమౌళి గారితో సినిమా అంటే మేబీ ఒక 3 years 4 years lock చేస్తారనే ఒక విషయం అయితే ఉంది. ప్రభాస్ గారిని కానీ మనం ఎన్టీఆర్ గారు కానీ రామ్ చరణ్ గారిని కానీ చూసాం మన సినిమాలు. రాజమౌళి గారి సినిమా అంటే మేబీ ఖచ్చితంగా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు హీరో లాక్ అయిపోతారు. ఖచ్చితంగా ఆయన సినిమాలో నటిస్తున్నప్పుడు వేరే సినిమాలో నటించడానికి ఆయన పర్మిషన్ ఇవ్వరు, ఎందుకంటే దానికి సంబంధించిన లుక్స్ కూడా బయటకు రానివ్వరు అనేది అయితే ఉంది. నిజమే కదా, ఎందుకంటే ఇప్పుడు అంత భారీ బడ్జెట్ అంత భారీ అమౌంట్ పెట్టి సినిమాలు తీస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ లీక్ అయినా కానీ సినిమాకి సంబంధించి మొత్తం స్టోరీ అంతా రివీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజమౌళి గారు ఏంటంటే చాలా పక్కాగా పకడ్బందీగా ఏ ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వకుండా ఆల్మోస్ట్ 99% సినిమా కంప్లీట్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. కానీ ఎక్కడ ఎంత జాగ్రత్త తీసుకున్నా కానీ ఏమవుతుందంటే ఏదో రకంగా ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వస్తూనే ఉంటుంది. ఏదో రకంగా షూటింగ్ సంబంధించి క్లిప్స్ కూడా బయటకు వస్తూనే ఉంటున్నాయి. సరే చూద్దాం. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే రాజమౌళి గారి సినిమా వారణాసి ఏప్రిల్ 7వ తారీఖు రిలీజ్ అవబోతుంది అనే ఒక వార్త, అది అఫీషియల్గా వీళ్ళు ఎవరైతే కన్ఫర్మ్ చేయలేదు. దీనికి సంబంధించి తన అప్డేట్ వచ్చినప్పుడు చిత్రం నుంచి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇప్పటివరకు ఇది అప్డేట్. దీనికి సంబంధించి మీకు కనుక అప్డేట్ ఏదైనా వస్తే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ మనం రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి.